ఒక బాగా చదువుకున్న ఒక వ్యక్తి అంట ఒక లంక ప్రాంతానికి ఏదో పని మీద వెళ్తున్నాడంట. ఓ రోజు వెళ్తున్నాడట. వెళ్తుంటే అతనితో పాటు కూర్చుంటారు కదా పడవలో వెళ్ళేటప్పుడు, వాళ్ళందరూ ఏది అడిగినా సరే అదా అది నాకు తెలుసు, మంత్రి గారు మనోడే, గట్టిగా మాట్లాడితే సీఎం పిఎం కూడా మనం ఎంత అంటే అంత. ఇక వీళ్ళు ఏ సబ్జెక్ట్ మాట్లాడినా వాళ్ళు ఏదైనా చెప్పినప్పుడు కొంచెం ఎవరైనా సరే నువ్వు ఎంత పెద్ద చదువుకున్నవాడువైనా నీకు అన్నీ తెలిసినా నీకు తెలియదంటే ఒకటి ఉంటుంది కదా, అది ఒప్పుకోవాలి మనం. ఇది అలా కాదంట, ఎవరు ఏం చెప్పినా సరే అదా అది నాకు తెలుసు, ఇది నాకు ఎందుకు తెలియదు అన్నాడంట. ఆ పడవ నడిపే అతను రోజు వింటున్నాడు అనమాట అతన్ని, ఇతను మాట్లాడే మాటలు. అతను ఏమనుకుంటున్నాడంటే సర్లే నా కొడక ఏదో ఒక రోజు దొరకపోతావో నాకు అన్నీ తెలుసు అన్నావు సరే అని చెప్పి అలాగే అంటున్నాడంట. ఒక రోజుని ఎవరో లేరంట, వీళ్ళిద్దరూ బయలుదేరారంట లంకలోకి. బయలుదేరి సగం దూరం వెళ్ళాక ఈడ ఏవయ్యా ఎన్నాళ్ళు ఇలా పడవ నడుపుకుంటా ఉంటా, నువ్వు సిటీలో వచ్చేస్తే నీకు ఆ పని ఇప్పిస్తాను, ఏ వాచ్మెన్ ఉద్యోగం ఇప్పిస్తాను, శుభ్రంగా కూర్చుని బతికేయచ్చు, నాకు అన్నీ తెలిసి అవి తెలిసి ఇది తెలిసి ఇంకా ఓ గొప్పలు పోతున్నాడంట. పోతుంటే సరిగ్గా పడవ సగం దూరం వెళ్ళాక బాబా మొత్తం అన్నీ తెలుసా బాబా మీకు అని అడిగాడంట. అసలు మనకు తెలియదంటూ ఏం లేదు, మొత్తం నీకు ఏ ఉద్యోగం కావాలన్నా సరే ఏదైనా సరే, ఇంతకీ వీళ్ళకి అన్నీ తెలుసు లేదు ఎవరికీ తెలియదు. ఇదేంటంటే వీళ్ళంతా పల్లెటూరు వాళ్ళు కదా, వీళ్ళకేం తెలుస్తుంది అని చెప్పి గొప్పలు పోతున్నాడు అన్నమాట వీడు. ఎందుకు ఏం చేశాడంటే అతను, సరే బాబా అప్పుడప్పుడు గోదావరిలోని సుడిగుండాలు అవి వస్తాయి బాబా ఏదైనా తెలుసా? అబ్బాయి నాకెందుకు తెలియదు, ఆ సుడిగుండం వస్తుంది పది నిమిషాలు ఉండేసి వెళ్ళిపోద్ది, అలాంటిది ఏమి ఉండదు, నేను నాకు చిన్నప్పటి నుంచి తెలుసు అన్నాడంట. సరిగ్గా టైంలోని సుడిగుండం ఎక్కడ ఉంటే ఇది ఏం చేశాడంటే పడవతను, బాబా అన్నీ చెబుతున్నావు కదా అన్నీ వచ్చు అన్నీ తెలుసు అన్నావు, నీకు ఈత తెలుసా అని అడిగాడంట. అయ్యయ్యో తెలియదు అన్నాడంట. సర్లే బాబా ఇన్ని తెలిసినోడు అన్నీ నేర్చుకున్నవాడు ఈత కొడత నేర్చుకుంటే బాగుండు, అదిగో సుడిగుండం వస్తుంది నాకు తెలియదు అని చెప్పేసి ఏం చేయడు అతను టక్కమని గోదావరిలో దూకేసి ఈత కొట్టుకుంటూ వెళ్ళిపోయాడట. ఇంక ఈయన పరిస్థితి ఏంటి మరి, అన్ని గొప్పలు పోయినోడు. ఎవరైనా ఏదన్నా చెప్తే వినాల ముందు, ఎవరైనా గొప్ప నాకు తెలుసు అన్నట్లు నేనే గొప్పని అని ఎక్కువగా అహంకారంతో ఉండకూడదు.
అన్నీ.
ఎంత పెద్దదైనా నువ్వు ఎంత లాంటివాడైనా నీకు తెలియనివి ఉంటాయి, మనకు తెలియనివి ఉంటాయి. ఇప్పుడు డాక్టర్ గారికి కూడా అన్నీ తెలియదు కదా, కొన్ని కొన్ని వైద్యుడికి కంపౌండర్ని అడుగుతున్న అవసరం వచ్చింది. అది ఉండాలి మనిషి అన్నవాడికి.